ఈరోజు ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళకి మరొకసారి చివరిగా చెప్తున్నా, ఈ లైవ్లో ఉన్నవాళ్ళు, ఇక్కడ ఉన్నవాళ్ళు, తర్వాత వినేవాళ్ళు. నెహెమ్యా అర్తహషస్త ఏలుబడిలో ఆయన దగ్గర ఉన్నాడు. దేవుని ప్రజలు నివసించే యెరూషలేము కాల్చబడిందని తెలుసుకొని రాజుతో మాట్లాడి దాన్ని పునర్నిర్మించడానికి పూనుకున్నాడు. యోసేపు తన ప్రజలకు గోషెను ప్రాంతాన్ని ప్రత్యేకపరచి ఫరోతో మాట్లాడి తన ప్రజలకు దాన్ని స్వాధీనపరిచాడు. ఎస్తేరు అధికారంలో ఉంది, తనకున్నటువంటి అవకాశాన్ని వినియోగించుకొని రాజుతో మాట్లాడి తన ప్రజల మీదకి వచ్చే గొప్ప మరణం నుంచి కాపాడి చరిత్ర పుటల్లో నిలిచింది ఎస్తేరు. ఈరోజు గొప్ప గొప్ప హోదాలలో, గొప్ప గొప్ప అధికారాలలో ఉన్నటువంటి అధికారులకు చెప్తున్నాను నేను, మీరు నిజంగా క్రైస్తవులైతే, మీలో నిజంగా యేసయ్య రక్తం ప్రవహిస్తే జరుగుతున్నటువంటి దుర్మార్గాలను చూసి స్పందించి మీరేమి చేయగలరో నడుం కట్టి జరుగుతున్న వాటిల్లో మీరు ఎలాగా మీ కార్యాలను నెరవేర్చగలరో పూనుకోండి. ఇది మీ బాధ్యత.
ఇది మీ బాధ్యత.
దేవుడు హెచ్చరిక ఇవ్వమన్నాడు, ఇస్తున్నాను నేను.
దేవుడు హెచ్చరిక ఇవ్వమన్నాడు, ఇస్తున్నాను నేను.
ఈ టైం కోసమే మిమ్మల్ని ఆ హోదాల్లోకి దేవుడు తీసుకెళ్ళాడు. అలా ఆ హోదాల్లో ఉండి మీరు మీ కర్తవ్యాలను నెరవేర్చకుండా స్వార్థపూరితంగా ఉంటే రేపు లెక్కలో నిలబడాల్సి వచ్చింది, దేవుని ముందు సిగ్గుతో తల దించుకోవాల్సి వచ్చింది. Finishing touch. మీరు స్పందించకపోతే, మీరు చేయకపోతే సంఘానికి దిక్కు లేదు అనుకోవద్దు. సంఘానికి జీవం గల దేవుడే దిక్కు. ఎన్ని శక్తులు ఏకమైన సంఘాన్ని నాశనం చేయలేవు. ఎన్ని శక్తులు ఏకమైన సంఘాన్ని పాడు చేయలేవు. సంఘ అభివృద్ధిని అడ్డుకోలేవు. మీరు ఒకవేళ చేస్తే ధన్యులు. మీరు చెయ్యకపోయినా దేవుని సంఘమును దేవుడు ఎలా రక్షించుకోవాలో, భూమి మీద తన పనిని ఎలా నెరవేర్చుకోవాలో రోషం గల నా దేవుడికి బాగా తెలుసు.
పోయినా దేవుని సంఘమును దేవుడు ఎలా రక్షించుకోవాలో, భూమి మీద తన పనిని ఎలా నెరవేర్చుకోవాలో రోషంగా నా దేవుడికి బాగా తెలుసు.
<laughs> తన ప్రాణమే పెట్టాడు సంఘం కోసం.
ప్రాణమే పెట్టాడు సంఘం కోసం.
ప్రాణప్రదంగా ప్రేమించే సంఘాన్ని ముడితే సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించావని ప్రత్యక్షమయ్యాడు.
ప్రాణప్రదంగా ప్రేమించే సంఘాన్ని ముడితే సౌలా సౌలా నన్నెందుకు హింసించావని ప్రత్యక్షమయ్యాడు.
అవసరమైతే హింసించే వారికి నా ప్రభువే ప్రత్యక్షమై వాళ్ళని మారుస్తాడు.
అవసరమైతే హింసించే వారికి నా ప్రభువే ప్రత్యక్షమై వాళ్ళని మారుస్తాడు.
అవసరమైతే ఉన్న అవకాశాలు వినియోగించుకొని దేవుని మెప్పు పొందండి అని చెబుతున్నా. దైవాశీస్సులు. సెలవు. రౌండ్.